Welcome back to burning issue. Revanth రెడ్డిని వైసీపీ నేతలు రెచ్చగొడుతున్నారా? బీజేపీని ప్రసన్నం చేసుకునేందుకు తెలంగాణ congress సర్కార్పై వైసీపీ కుట్ర చేస్తుందా? ఇక వైసీపీ నేతలకు రేవంత్ సినిమా చూపెట్టబోతున్నారా?
ఏపీలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. ఈ నేపథ్యంలోనే రాజకీయ పార్టీలన్నీ వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నాయి. అయితే తెలంగాణ ఎన్నికల ప్రభావం ఇప్పుడు ఏపీపై పడుతుందన్న సంగతి తెలిసిందే. ఇక్కడ జనసేన, టీడీపీ కూటమిగా ఎన్నికలకు సిద్ధమయ్యాయి. ఇక బీజేపీ కూడా కూటమితో చేతులు కలిపిందని త్వరలోని అధికారిక ప్రకటన రానున్నట్లు తెలుస్తోంది. దీంతో బీజేపీని ఆకట్టుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తాజాగా విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఎన్నికలపై తెలంగాణ ప్రభుత్వ ప్రభావం ఎంత ఉంటుందనేది విజయసాయిరెడ్డికి బాగా తెలుసు. గత ఎన్నికలకు ముందు ఆయన ఆ అడ్వాంటేజ్ను వాడుకున్నారని, కానీ ఇప్పుడు అదే తెలంగాణ ప్రభుత్వాన్ని ఆయన రెచ్చగొడుతున్నారంటూ పరిశీలకులు అంటున్నారు. పార్లమెంటు సమావేశాల్లో భాగంగా రాజ్యసభలో రాష్ట్రపతి ప్రసంగంపై చర్చ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడారు. తెలంగాణలో అబద్ధాలు చెప్పి congress అధికారంలోకి వచ్చిందని, రాష్ట్రంలో congress ప్రభుత్వం కూలిపోతుందని వ్యాఖ్యానించారు. కుటుంబాల్ని చీల్చడం congress కు అలవాటని, కుటుంబ వ్యవహారంలో తలదూర్చడం congress డర్టీ పాలిటిక్స్కు ఉదాహరణ అని మాట్లాడారు. congress దుష్పరిపాలనకు ఏపీ పెద్ద బాధిత రాష్ట్రమని, ఏపీ ప్రజలు congress పార్టీని ఎప్పటికీ క్షమించరంటూ జాతీయ స్థాయిలో congress కనుమరుగవడం ఖాయమని విజయసాయి చెప్పుకొచ్చారు. అయితే ఏపీలో ఇప్పుడు congress పార్టీ బలం పుంజుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఈ మేరకు ap congress అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిలను హైకమాండ్ నియమించిన సంగతి తెలిసిందే. షర్మిల బాధ్యతలు స్వీకరించిన మరుక్షణం నుంచే ఒకప్పుడు వైఎస్ జగన్ వదిలిన బాణమని చెప్పుకున్న ఆమె ఇప్పుడు రివర్స్ అన్నట్లుగా అన్నకే గుచ్చుకుంటోంది. షర్మిల ఈ మధ్య చేసిన ప్రసంగాలను చూస్తే క్లియర్ కట్గా ఇవన్నీ అర్థమవుతున్నాయి.
వాస్తవానికి ఏపీలో రాజకీయాలు చేసేవారిలో 90% మంది ఆర్థిక మూలాలు హైదరాబాద్లో ముడిపడి ఉంటాయి. వ్యాపారాలు ఉన్న లీడర్లను ఎలా నొక్కారో గతంలో కేసీఆర్ శాంపిల్ చూపించారు. జగన్ ట్రైలర్ చూపించారు. ఇక చూపించాలనుకుంటే రేవంత్ రెడ్డి సినిమా చూపించగలరు. ఇలాంటి పవర్ చేతిలో ఉన్న congress పార్టీతో ఎందుకు విజయసాయిరెడ్డి చెలగాటమాడుతున్నారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. దీంతో ఇప్పుడు వైసీపీ నేతల వ్యాపారాల్లో అక్రమాలపై congress దృష్టి పెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, విజయసాయిరెడ్డి ఉద్దేశపూర్వకంగా జగన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడానికే రేవంత్ రెడ్డితో మరింతగా ఘర్షణపూరిత వైఖరిని తెరపైకి తెస్తున్నారన్న అనుమానాలు రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. రేవంత్ రెడ్డి ప్రత్యక్షంగా ఏపీ రాజకీయాల్లో ఎప్పుడూ జోక్యం చేసుకోలేదు. షర్మిల తెలంగాణ కాంగ్రెస్లో చేరడం ఆయనకు ఇష్టం లేదు. ఎన్నికలకు ముందు అదే చెప్పారు. చివరికి షర్మిల ఏపీ కాంగ్రెస్కు వెళ్లిపోయారు. పార్టీ పరంగా రేవంత్ ఆమెకు మద్దతు పలికినట్లుగా కూడా ఇప్పటికీ బయటకు రాలేదు. కానీ బయటకు రాక తప్పని పరిస్థితిని విజయసాయిరెడ్డి కల్పిస్తున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వాస్తవానికి ఏపీ సీఎం వైఎస్ జగన్, తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ మంచి మిత్రులు. 2019 ఎన్నికల్లో జగన్ గెలుపునకు మూడో కంటికి తెలియకుండా సాయం చేశారన్న విషయం అందరికీ తెలిసిందే. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ గెలుపు కోసం చేయాల్సినవన్నీ జగన్ చేసుకుంటూ వచ్చారు. ఆఖరికి పోలింగ్ రోజున నాగార్జున సాగర్ ప్రాజెక్టు దగ్గర ఏపీ పోలీసులతో ఎంత రచ్చ చేయించారో కూడా ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అందరూ అనుకున్నట్లే కాంగ్రెస్కు తెలంగాణ ప్రజలు పట్టం కట్టారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అయితే తనకు కావలసిన వ్యక్తి పక్క రాష్ట్రంలో ఓడిపోవడంతో తీవ్ర అసంతృప్తి, నిరాశలకు లోనైన వైసీపీ కనీసం రేవంత్కు అభినందనలు కూడా చెప్పలేదు. నాటి నుంచి నేటి వరకు తెలంగాణ రాజకీయాల గురించి కానీ వైసీపీ వాళ్ళు ఎక్కడా సీరియస్గా మాట్లాడిన సందర్భాలు లేవు. ఈ మధ్యనే నీటి పంపకాలు, నాగార్జున సాగర్ గురించి సీఎం రేవంత్ మాట్లాడుతూ అప్పుడు కాదు ఇప్పుడు congress అధికారంలో ఉంది, రా జగన్ అని ఒకింత సవాలే చేశారు. రేవంత్ తెలంగాణలో స్విచ్ చేస్తే వైసీపీ నేతలు ఏపీలో మాట్లాడలేక ఇలా సాయిరెడ్డి రాజ్యసభలో మాట్లాడారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా తెలంగాణలో జరుగుతున్న విషయాలన్నింటినీ నిశితంగా గమనించిన ఏపీ ప్రభుత్వం ఇలా మాట్లాడించిందనే వార్తలు మరోవైపు వినిపిస్తున్నాయి. అయితే రేవంత్ సర్కార్ ముచ్చటగా 3 నెలలు కూడా ఉండదు, తప్పకుండా కూలుతుందని బీఆర్ఎస్ నేతలు మీడియా ముందుకొచ్చినప్పుడల్లా చెబుతున్నారు. ఇప్పుడు ఇదే మాట పక్కనున్న ఏపీ నేతలు కూడా అంటుండటంతో బ్యాక్గ్రౌండ్లో ఏదో జరుగుతోంది, బీఆర్ఎస్ వైసీపీ కలిసి కాంగ్రెస్ను కూల్చడానికి కుట్ర చేస్తున్నాయా అనే అనుమానాలు సామాన్యులకు సైతం వస్తున్నాయి. విజయసాయిరెడ్డిని రాజ్యసభకు పంపింది ఎందుకేనా? రాష్ట్ర ప్రజలకు ఏమైనా ఒరగబెట్టడానికా? ప్రభుత్వం కూలుతుందని జోస్యం చెప్పడానికా అని congress శ్రేణులు నెట్టింట్లో ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాయి. అయితే ఏపీలో జగన్ని ఇబ్బంది పెడుతూ మళ్లీ బలం పుంజుకోవాలని చూస్తున్న congress ని మరోవైపు తెలంగాణలో కూల్చడానికి కేసీఆర్కి జగన్ సహకరిస్తున్నారనే కొత్త వాదన తెరపైకి వచ్చింది. అయితే దీనికి సంబంధించి ఇంతవరకు congress నేతలు కానీ రేవంత్ రెడ్డి కానీ స్పందించలేదు. స్పందిస్తే పరిస్థితి ఎలా ఉంటుందనేది చూడాలి. ఇంద్రవెల్లి సభావేదికగా ప్రభుత్వం కూలుతుందన్న మాటలకు రేవంత్ రెడ్డి ఏ రేంజ్లో కౌంటర్ ఇచ్చారో మనందరం చూసాం. ఇప్పుడు సాయిరెడ్డికి దిమ్మ తిరిగేలా కౌంటర్ ఎప్పుడిస్తారు అని congress శ్రేణులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నాయి. విజయసాయి కామెంట్స్ వ్యవహారం ఎంతవరకు వెళ్తుందో వేచి చూడాలి మరి.
ఇటీవలే ap congress chief షర్మిల ఢిల్లీలో దీక్షను చేపట్టారు. తన అన్న ఏపీ సీఎం జగన్ మరిచిన ప్రత్యేక హోదా, హామీ విభజన చట్టాల హామీల గురించి ఆమె దీక్షకి కూర్చున్నారు. దీంతో అన్న చాతకాంతనాన్ని చెల్లెలు దేశవ్యాప్తంగా తెలిసేలా చేసిందని రాజకీయ వర్గాలు చెప్పుకున్నాయి. ఏపీలో షర్మిల జగన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని మాస్ ర్యాగింగ్ చేస్తున్నారని, దీనికి కారణం congress కనుక తెలంగాణలో congress సర్కార్పై వైసీపీ కుట్రలు చేస్తుందని టీ congress శ్రేణులు అంటున్నారు. చూడాలి మరి విజయసాయిరెడ్డి వ్యాఖ్యలపై టీ congress నేతల కౌంటర్స్ ఎలా ఉండనున్నాయనేది. ఇది ఇవాల్టి బర్నింగ్ ఇష్యూ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Prime9 News.